తెలుగు తోట 3 పద్యరత్నాలు పాఠ్యాంశం నుంచి 3వ పద్యాన్ని నేర్చుకుందాం. చదువు చదవకున్న సౌఖ్యంబునుండదు, చదువు చదివినేని సరసుడగును, చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమా. పద్యాన్ని మరొక్కసారి చదువుకుందాం. చదువు చదవకున్న సౌఖ్యంబునుండదు, చదువు చదివినేని సరసుడగును, చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు కఠిన పదాలకి అర్థాలు తెలుసుకుందాం. చదువు విద్య, చదవకున్నా నేర్చుకోకపోతే, సౌఖ్యం సుఖం, సరసుడు మంచిని గ్రహించగలవాడు, మర్మము సారం, భావం రహస్యం. పద్యానికి భావాన్ని తెలుసుకుందాం. ఓ వేమ, మనం సుఖంగా జీవించాలంటే చదువు ఉండాలి. చదువు ఉన్నవాడే అన్నింటినీ చక్కగా గ్రహించగలుగుతాడు. అందుకే చదువు సారం తెలుసుకొని చదవడమే నిజమైన చదువు అని ఈ పద్యానికి భావం.